నీ వెనకాలే తిరుగుతున్నాడు.
ఈరోజు క్లాస్ చాలా బోరింగ్ కదా.
అయ్యే
ఆ?
ఏంటి తాతునా?
ఏ నీకు వేరే పనే లేదా?
ప్లీజ్ కిండల్ చేయకండి.
కాకపోతే ఇంకెవరి దగ్గర మాట్లాడను?
మీలాంటి Friends వల్లే పునితమైన
వెళ్ళు.
నువ్వు క్లాస్కి వెళ్ళు, నేను వచ్చేస్తాను.
ప్రేమ చెడిపోతుంది.
బాయ్.
మేమా దీంతో వస్తున్నాము,
ఏయ్
ఇవాళ ఈవినింగ్ స్టంట్కి ఎక్కడికైనా వెళ్తున్నావా?
తనే మాతో వస్తుంది. రావే, మనందరం బయటికి వెళ్దాం.
లేదు లేదు, స్టంట్కి వెళ్ళా.
ఏ ఏంటి ఇలా వదిలేసి వెళ్ళిపోతున్నారు?
ఎందుకంటే నువ్వు బైక్ నడిపేది నాకు చాలా ఇష్టం.
నీతో వస్తే కదా తను ఇలా మాట్లాడుతున్నాడు, మేము ఇంకా
నువ్వు సూపర్గా
అవునా?
రాము.
నడుపుతావు, అందుకే అడుగుతున్నాను.
ఎక్కువ మాట్లాడకు పోవే.
పోరా,
వెళ్దాం.
ఏ ఒక్క నిమిషం,
అలాగా సరే ఎల్లు వెళ్ళు.
రండి మనం వెళ్దాం.
వెళ్ళరా, ఇద్దరు మాట్లాడుకుంటున్నాగా, వెళ్ళరా.
మనుషులు మొహాలు చూడు.
హే నిమ్మి, రేఖ,
ఏ ఇటు చూడు.
ఏ నీ ఫ్రెండ్ నిన్ను వదిలి ఎప్పుడు ఉండలేడా?
ఏ నీతోని ఒక విషయం చెప్పాలా? ఇకపై నేను నీ వెనకాల తిరగను.
అవునవును ఉండలేడు. ఇంకా
నువ్వు నాకు నచ్చావు కాబట్టే నేను నీ చుట్టూ వచ్చాను.
ఈ హెయిర్ స్టైల్ చూడు, చాలా
నీకు మృదు అంటేనే ఇష్టమని నాకు
అలాగా,
కామెడీగా ఉందిరా.
బాగా తెలిసిపోయింది.
నిజంగా మీ హెయిర్ కూడా చాలా బాగుంది.
అది అలాగే ఉండనివ్వు. ఇకపై నువ్వు వాడు అంతే.
అవును, నాలాగే అది కూడా చాలా బాగుంటుంది.
ఇక నీ వెనకాల నేను రానమ్మా.
నువ్వాగు.
ఆగ రానా?
చూడు, నేను సరదాగా చెప్పాను.
వాణ్ణి చూసిన మాట నిజమే, కానీ వాడు నచ్చాడు అందుకే చూశానంటావే?
అవును. ఏయ్ సరదాగా జోక్ చేశాను అంతే.
వాణ్ణి చూస్తేనే నాకు చిరాకు.
ఏయ్ సరదాగా నేను చెప్పానుగా, నేను చెప్పేది వినిపించుకోవా?
చూడటానికి రౌడీ వెదవలాగా ఉంటాడు. సరే, ఒక అమ్మాయి చూడగానే తను ప్రేమిస్తోందని అనుకోకూడదు.
అరే చెప్పేది విను, నేను ఏదో సరదాగా అన్నాను.
మా చూపులో ఎన్నో అర్థాలు ఉంటాయి, అర్థమైందా?